Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మాతో తండ్రినైనా నీ యొక్క కృపను ఉంచినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఈరోజు మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనై ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. ఈ దినం చూడగలుగుతున్నామంటే నీ కృప కాక మరేమిటి తండ్రి నైనా, నీకు స్తోత్రములు తండ్రి. దేవా, ప్రతి దినం ప్రభా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ హెచ్చరిక చేస్తూ మా జీవితాలలో వెలుగు నింపుతున్నందు బట్టి స్తోత్రాలు తండ్రి. ఈ దినం తండ్రి మరి సామెతల గ్రంథం 9వ అధ్యాయంని ప్రభా తండ్రి మొదటి నుంచి 6 వచనములు ధ్యానించుకోబోతుండగా అయా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. లోతైన విషయాలను మాకు బోధించండి, అందులోని ప్రతి మర్మాన్ని మాకు బోధించమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 9వ అధ్యాయం మొదటి నుండి 6 వచనములు. జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి 7 స్తంభములు చెక్కుకొనినది. పశువులను వధించి ద్రాక్షారసమును కలిపి ఉన్నది. భోజన పదార్థములను సిద్ధపరిచి ఉన్నది. తన పనికత్తెల చేత జనులను పిలువనంపినది. పట్టణమందలి మెట్టల మీద అది నిలిచి జ్ఞానం లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది. తెలివిలేని వారితో అది ఇట్లనుచున్నది, వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్షారసమును పానము చేయుడి. ఇక జ్ఞానము లేని వారే ఉండక బ్రతుకుడి, తెలివి కలగజేయు మార్గములో చక్కగా నడువుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా కుమార్తె, 8వ అధ్యాయం నుండి జ్ఞానాన్ని స్త్రీతో పోలుస్తూ కొనసాగుతుంది. ఇక్కడ జ్ఞానం ఒక మంచి ఇంటిని నిర్మించుకున్న ధనవంతురాలైన ఉదారమైన స్త్రీగా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రధానార్థం విజయము మరియు ఆకర్షణీయమైన పరిస్థితి. ఆమె ప్రతి చోట సామాన్యులు మరియు వివేచన లేనివారు తన విందులో అతిథులుగా పాల్గొనమని పిలుపునిస్తుంది. మొదటి వచనంలో జ్ఞానం ద్వారా నిర్మించబడిన ఇంటికి 7 స్తంభాలు ఉన్నాయి. ఈ 7 స్తంభాలు ఏమిటా అని అనేక మంది బైబిల్ పండితులు ఆలోచించారు. కొంతమంది వ్యాఖ్యాతలు స్తంభాలు 7 రోజుల సృష్టి అని సూచించాయని భావించారు. ఇది దేవుడు సర్వజ్ఞాని అని నిరూపిస్తుంది. దేవుడు 6 రోజుల్లో ప్రతిదీ సృష్టించాడు. మరి 7వ రోజున ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. ఆయన సృష్టించిన ప్రతిదీ మంచిదని గమనించాడు. ఇతరులు 7 స్తంభాలు సూర్యుడు, చంద్రుడు మరియు 5 గ్రహాలను సూచిస్తాయని సూచించారు. మరి అయితే ఇక్కడ 7 స్తంభాలు ఏమిటవి? ఆ 7 స్తంభములే యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో వ్రాయబడినవి. వాటిని గమనిస్తే మొదటిది పవిత్రమైనది, రెండవది సమాధానకరమైనది, మూడవది మృదువైనది, నాలుగవది సులభముగా లోబడినది, ఐదవది కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, ఆరోది పక్షపాతం లేనిది, ఏడోది వేషధారణమైనను లేనిది. దేవుని జ్ఞానంతో నింపబడిన వాడు ఆ 7 స్తంభములపై తన జీవితాన్ని కట్టుకుంటాడు.
అయితే రెండో వచనంలో దేవుని జ్ఞానం ఒక విందును ఏర్పాటు చేసింది. మాంసమును ద్రాక్షారసాన్ని కలిపి భోజనం సిద్ధం చేసింది. ఇది మత్తయి సువార్త 22వ అధ్యాయంలో తన కుమారుని పెళ్లి విందుకు ఆహ్వానించిన ఒక రాజును పోలి ఉంది. ఆ విందుకు అనేక మంది ఆహ్వానించబడ్డారు, కానీ ఎవరూ రాలేదు. అప్పుడు రాజు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమ కనబడిన వారందరినీ పోగు చేసి తీసుకురండి అని తన దాసులకు చెప్పినప్పుడు అలాగుననే చేశారు. పెళ్లిశాల వారితో నిండిపోయింది. అక్కడ రాజు అంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడంటే యేసు ప్రభు. నిజ సంఘాన్ని క్రీస్తుకు వధువుగా చూపే పరమ సత్యాన్ని పెళ్లి విందు సూచిస్తున్నది. పాప విముక్తికి, దేవుని రాజ్యానికి సంబంధించిన వాటన్నిటినీ దేవుడు తానే సిద్ధం చేశాడు. దేవుడు సిద్ధపరిచిన విందు యేసు క్రీస్తే. మనుషులు చేయవలసినదల్లా దేవుని ఆహ్వానాన్ని అంగీకరించి నమ్మకంతో క్రీస్తు చెంతకు రావడమే. గొప్ప విందుకు వెళ్లకుండా ఎవరుంటారు? అయితే కొందరు రాలేదు. ఏ విధంగానైనా తప్పించుకోదగిన అప్రియమైన చోటికి రమ్మని తమను ఆహ్వానించినట్టు వీరంతా ప్రవర్తిస్తున్నారు. ఆ రాజుకు కోపం రావడం సహజమే. అతని ఆహ్వానాన్ని మన్నించకపోవడం ద్వారా వారు అతని ఘోరంగా అవమానించారు. పాప విముక్తి, పరలోక ధన్యతలనిస్తానని దేవుడు ఆహ్వానిస్తుంటే నిరాకరించేవారు ఆయన్ను అవమానిస్తున్నారు. అయినప్పటికీ ఆయన తన దాసులను పంపి మంచివారినేమి చెడ్డవారినేమి అందరినీ పిలిపించాడు. మనుషుల పాప విముక్తి కోసం దేవుడెంత తహతహలాడుతాడో ఇది తెలియజేస్తున్నది. ఆయన క్రీస్తులో ఆ విందునంతా సిద్ధం చేయడంతో క్రీస్తు సేవకుల ద్వారా అన్ని చోట్లకి ఆహ్వానం పంపడంతో అయిపోలేదు. పాప విముక్తి పొందేందుకు, మనుషులకున్న సంకోచాన్ని తొలగించేందుకు అవసరమైనదంతా ఆయన చేస్తాడు. మనుషులు ఆతృతగా పరిగెడుతూ వచ్చి పొందదగిన దీవెనను వారికిచ్చేందుకు సృష్టికర్త తాను సృష్టించిన జీవులను బ్రతిమాలుతున్నాడు. అయితే ఎంతమందైతే ఆ విందుకు ఆహ్వానించబడ్డారో వారు సత్యాన్ని తెలుసుకుని నిజ దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభును తమ సొంత రక్షకునిగా అంగీకరించి రక్షణ అనే నీతి వస్త్రంతో ఆయన ఎదుట నిలబడినప్పుడు ప్రతి ఒక్కరిని ఆయన తన నిత్యరాజ్యంలో చేర్చుకుంటాడు. ఆయన పిలుపును నిర్లక్ష్యం చేసిన వారు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. కాబట్టి 6వ వచనంలో జ్ఞానం చెప్పినట్టుగా ఇక జ్ఞానం లేని వారి ఉండక తెలివి కలగజేయు మార్గమైన క్రీస్తులో చక్కగా నడుచుకుందాం. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో సూటిగా మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఈ దినం ప్రభా తండ్రి, జ్ఞానము ఒక స్త్రీగా తండ్రినైనా ఇదిగో పిలుస్తున్నటువంటి తండ్రినైనా వాక్యాన్ని మాతో మాట్లాడారు. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, జ్ఞానం ఒక మంచి ఇంటి నిర్మించుకున్న ధనవంతురాలైనటువంటి ఉదారమైన స్త్రీగా పోల్చడం జరిగింది. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రినైనా అనేక చోట్ల ప్రభా తండ్రి జ్ఞానంతో కూడిన నీ సువార్తను ప్రకటిస్తూ ఉంటే అయా తండ్రి కొందరు పెడచెవి పెడుతున్నారు, కొందరు ప్రభా తండ్రినైనా ఇదిగో తండ్రినైనా మార్గంలో నడుస్తున్నారు. తిరస్కరించిన వారి పరిస్థితి ఏమవుతుందో నీ వచనాల ద్వారా మీరు మాట్లాడారు నైనా, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, జ్ఞానాన్ని తిరస్కరించడం అంటే, యేసుక్రీస్తు ప్రభుని తిరస్కరించడం అంటే కటిక చీకటిని కోరుకుంటున్నట్టే కదా తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రములు. అయితే ప్రభా మా బ్రతుకులలో వెలుగు నింపడానికి, చీకటిని ప్రాణదోలడానికి ఆ జ్ఞానమును తండ్రినైనా మాలో నింపావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి నీ నోటి వాక్కు అయాత నీ వాక్యము ప్రభాతని ఈ భూమి మీదకి కృపాసత్య సంపన్నుడుగా పంపించి ఆయన తండ్రి మరణ పునరుత్థానాల ద్వారా మాకు రక్షణని ఇచ్చి ఆ జ్ఞానంతో మమ్మల్ని నింపినందు బట్టి స్తోత్రాన్ని, ఆత్మతో నింపినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఏ పాటి వారమయ్యా, ఏ యోగ్యత ఉంది, ఏ అర్హత ఉందయ్యా, ఏ మాత్రం యోగ్యత లేని మా బ్రతుకులలో వెలుగు నింపినందు బట్టి స్తోత్రాలు ప్రభా. ఇంత చక్కని వాక్యాన్ని మాకిచ్చినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, ఈరోజు కూడా అనేక మంది బిడ్డలనైనా నీ సువార్త తీసుకొని అనేక ప్రాంతాలకు వెళ్ళి అయ్యా సువార్త ప్రకటిస్తుంటే అనేక మంది ప్రభా తండ్రి నీ సువార్థికులను, నీ బిడ్డలను హింసిస్తున్నారు, హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. అయినప్పటికీ ప్రభా చేతులు చాచి రండి అని నువ్వు పిలుస్తున్నావు, నువ్వు క్షమిస్తున్నావు తండ్రి. ఎంత జాలిగల హృదయం ప్రభా, ఎంత ప్రేమగల తండ్రివి నైనా, నీకు స్తోత్రములు ప్రభా. అనేక మంది ప్రభా తండ్రి నైనా దారి తప్పిపోయిన స్థితిలో, నశించిపోతున్న స్థితిలో ఉంటుండగా కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉందయ్యా, పనివారు కూడా కొద్ది మందిగా ఉన్నారయ్యా. నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయనా. దేవా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. ఆత సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం తండ్రినైనా ఆత్మలకు నెమ్మదిని అయా విడబడిన వారికి నెమ్మదిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఖాళీ నాయకుల నుంచి దేశ నాయకుల వరకు ప్రతి నాయకుని జ్ఞాపకం చేసుకోండి. చక్కని అయాతని పరిపాలించుట జ్ఞానంతో నింపండి నైనా. నీ బిడ్డల పట్ల జాలి ప్రేమ చూపుట కృప చూపించమని అడుగుచుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా తండ్రి. అలాగే దిక్కులేని వారు, విధవరాండ్రు, కనీసం ఒక పూట కూడా తిండి దొరకలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభా తండ్రి, విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నైనా నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచున్నాం. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి దేవానికి వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాదు నాయన, మానసికమైన ఒత్తిడిలో ఉన్న వారిని అయా జ్ఞాపకం చేసుకోండి. ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రేరేపణ కలుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, విడిపించండి నాయన. వ్యసనాల నుండి విడిపించండి. అనేక మంది తాగుడుకు, జూదానికి, వ్యభిచారానికి అలవాటు పడిన వారు ఉంటున్నారు.
వారందరినీ ఆ భయంకరమైన పాప స్వభావం నుంచి విడిపించమని అడుగుచుంటున్నాను తండ్రి. కనికరంగల దేవా, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. నీవే మా దేవుడు, మా రక్షకుడు, మా విమోచకుడు, మా ప్రాణప్రియుడు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి యొక్క ప్రతి అవసరతను ప్రభా నువ్వు ఎరిగి ఉన్నావు తండ్రి, వాటిని తీర్చుమని అడుగుచుంటున్నాను తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. నైనా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు నువ్వు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీవే కృప చూపించి నడిపించండి. నీవు తప్ప మాకు ఆశ్రయ దుర్గమేది నైనా, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. ఈ అధ్యాయంలో ప్రభా మీరు మాట్లాడినటువంటి అయా తండ్రి జ్ఞానం ఏడు స్తంభాల మీద నిలబడినట్టుగా అయా తండ్రి పవిత్రముగా, సమాధానకరంగా, మృదువైన వారంగా, సులభంగా నీకు లోబడే వారంగా, అయా మంచి ఫలములతో ఉండేవారంగా, అయా తండ్రి పక్షపాతం లేని వారంగా, వేషధారణ లేని వారంగా మేము ఉండుటకు, అటువంటి జ్ఞానముతో నింపబడుటకు నీ కృప దయచేయమని వేడుకుంటూ, అయా మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ దీనపులు మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.